Lok Sabha ఎన్నికల పోరు ప్రస్తుతం బీజేపీ, కాంగ్రెస్ నడుమ కాకుండా ప్రాంతీయ శక్తులతోనే జరుగుతుంది. ప్రాంతీయ శక్తులే ప్రజల ఆకాంక్షలకు దగ్గరగా ఉంటాయి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేది ప్రాంతీయ పార్టీలే. బీజేపీ 10 ఏళ్లుగా అధికారంలో ఉన్నా అడ్డుకునే శక్తి జాతీయ పార్టీగా చెప్పుకునే కాంగ్రెస్ పార్టీకి లేదు. బీజేపీకి అడ్డుకట్ట వేసేది ప్రాంతీయ శక్తులేనని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు స్పష్టం చేశారు. దేశంలో పెద్ద సైజు ప్రాంతీయ పార్టీలు తప్ప 28 రాష్ట్రాల్లో బలంగా వెళ్లాలనుకున్న జాతీయ పార్టీలే లేవన్నారు. బీఆర్ఎస్, టీఎంసీ, ఆప్, వైఎస్ఆర్సీపీ, డీఎంకే వంటి బలమైన ప్రాంతీయ పార్టీల వల్ల ఆయా రాష్ట్రాల్లో బీజేపీకి స్థానం లేకుండా పోయిందని చెప్పారు. ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్న చోట ప్రభుత్వాల కూల్చివేతకు బీజేపీ చేసిన ప్రయత్నాలకు అడ్డుకట్టపడిందని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ పాలించిన కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో బీజేపీ కుట్రలను ఆ పార్టీ అడ్డుకోలేకపోయిందని విశ్లేషించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సాక్షికి ఇచ్చిన ప్రత్యేక interview లో కేటీఆర్ పలు అంశాలపై స్పందించారు. హైదరాబాద్పై పట్టు చేజించకపోవడంతో బీఆర్ఎస్ కు చెక్ పెట్టేందుకు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలని బీజేపీ పన్నాగం పన్నుతుంది. నదుల అనుసంధానం పేరిట గోదావరి జలాలను తమిళనాడు, కర్ణాటకకు తరలించేందుకు ప్రయత్నిస్తుంది. లోక్సభలో మూడింట రెండొంతుల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేయడమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్ల రద్దుకు కుట్రలు చేస్తుంది. కేంద్రంలో బీజేపీ, కాంగ్రెస్ ఎవరు అధికారంలో ఉన్నా ఉంటే జేబులో ఉండు, లేదంటే జైల్లో ఉండు అనేలా వ్యవహరిస్తున్నాయి. జగన్పై కేసులు, జైల్లో పెట్టిన ప్రజల వద్దకు వెళ్లి తీర్పు కోరారు. ప్రజల్లో బలంగా ఉండే నాయకుడిని ముట్టుకునేందుకు ఏ ఏజెన్సీ అయినా భయపడాల్సిందే. 3000 మందికి పైగా మహిళలను లైంగికంగా వేధించిన జేడీఎస్ ఎంపీ అభ్యర్థి ప్రజ్వల్ రేవన్న బీజేపీ సహకారం లేకుండా దేశం దాటాడా? 100 కోట్ల కుంభకోణం అంటే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కవితను జైల్లో పెట్టారు. ఇదే ఆరోపణలపై అరెస్టు అయిన మాగుంట రాఘవరెడ్డి అప్రూవర్ గా మారి టీడీపీ తరపున పోటీ చేస్తున్నాడు. తెలంగాణలో కేసీఆర్ ను బదనం చేయటం, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు బీఆర్ఎస్ కు దూరం చేసేందుకు షర్మిలను ఉపయోగించుకున్నారు. షర్మిలతో పార్టీ పెట్టించి తిట్టించింది కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరూ కూల్చాల్సిన అవసరం లేదు. రేవంత్ చుట్టూ కాంగ్రెస్ కు చెందిన ఖమ్మం, నల్గొండ బాంబులు ఉన్నాయి. ప్రజలు 10 నుంచి 12 ఎంపీ సీట్లు మాకు ఇస్తే ఏడాదిలోపే రాష్ట్ర రాజకీయాలను తిరిగి కేసీఆర్ శాసించే పరిస్థితి ఉందని కేటీఆర్ విమర్శించారు.